ఒక రెండు ఏన్షియంట్ సివిలైజేషన్స్, ఒక దాంట్లో హిందూ కల్చర్, ఇంకో దాంట్లో జూయిష్ కల్చర్. వాటి మధ్య థౌజండ్స్ ఆఫ్ మైల్స్ డిస్టెన్స్ ఉన్నా కూడా ఎక్స్ట్రాడినరీ ఫ్రెండ్షిప్ వల్ల కలిశాయి. మోడర్న్ డిప్లొమసీలో ఒక డిఫరెంట్ చాప్టర్ క్రియేట్ చేశాయి. ఇదే ఇండియా ఇస్రాయల్ స్టోరీ. 21st సెంచరీలో one of the most remarkable alliances. కానీ ఈ ఫ్రెండ్షిప్ ఎలా స్టార్ట్ అయింది? ఎందుకు ఈ రెండు నేషన్స్ బ్రదర్స్ లాగా ట్రస్ట్ చేసుకున్నాయి? మరి ఫ్యూచర్ లో ఈ రిలేషన్షిప్ వరల్డ్ కి ఎంత ఇంపార్టెంట్? ఈ స్టోరీ పారాడాక్స్ తో స్టార్ట్ అవుతుంది. ఇస్రాయల్ 1948 లో ఇండిపెండెన్స్ డిక్లేర్ చేసినప్పుడు India actually UN partition plan కి అగైనెస్ట్ గా ఓట్ చేసింది. కానీ 2 సంవత్సరాల తర్వాత ఇండియా ఫస్ట్ కంట్రీస్ లో ఒకటిగా ఇస్రాయల్ సోవర్జినిటీని రికగ్నైజ్ చేసింది. 1947లో ఇండియా ఓట్స్ అగైనెస్ట్ పార్టీషన్, 1950లో ఇండియా రికగ్నైజెస్ ఇస్రాయల్. మరి 1992లో full diplomatic relations. 42 years వరకు ఈ రెండు కంట్రీస్ మధ్య ఒక స్ట్రేంజ్ రిలేషన్ కంటిన్యూ అయ్యింది. అఫీషియల్ రికగ్నైజేషన్ ఉన్నా కానీ డిప్లొమాటిక్ డిస్టెన్సెస్ మెయింటైన్ చేశాయి ఈ two countries. Non aligned movement commitment, Arab oil dependency వల్ల ఇండియా ఇస్రాయిల్ ని డిస్టెన్స్ లో పెట్టింది. రియల్ బ్రేక్ త్రూ 1992లో వచ్చింది. India finally full diplomatic relations establish చేసినప్పుడు. మరి చేంజ్ ఏంటో? Answer simple, shared pain. India and Israel రెండు టెర్రరిజం ని ఫేస్ చేశాయి. ఇండియాకి పాకిస్తాన్ స్పాన్సర్ చేసే టెర్రరిజం ప్రాబ్లం, ఇస్రాయల్ కి హమాస్ అండ్ హెజ్బుల్లా నుండి థ్రెట్స్. ఇన్నోసెంట్ లైఫ్స్ టెర్రరిజం వల్ల పోగొట్టుకోవడం రెండు నేషన్స్ కి కామన్ గా అనుభవించింది. టర్నింగ్ పాయింట్ 1999 కార్గిల్ వార్ లో వచ్చింది ఈ రెండు కంట్రీస్ కి. అప్పుడు చాలా కంట్రీస్ డిప్లొమాటిక్ సపోర్ట్ మాత్రమే ఇచ్చాయి. కానీ ఇస్రాయల్ వేరే రూట్ తీసుకుంది. Weapons, intelligence, surveillance equipment supply చేసింది. Israeli Sa'ar drones and Falcon radar systems ఇండియాకి వార్లో మేజర్ హెల్ప్ చేశాయి. ఇది జస్ట్ బిజినెస్ కాదు, బ్రదర్హుడ్ బిగినింగ్. 2008 ముంబై అటాక్స్ తర్వాత బాండ్ ఇంకా గట్టిగా స్ట్రాంగ్ అయింది. టెర్రరిస్ట్ డైరెక్ట్ గా జూయిష్ షబాద్ హౌస్ ని టార్గెట్ చేసి 6 ఇస్రాయల్స్ ని చంపేశారు. కానీ ఆ వార్లో, ఆ బ్లాస్ట్ లో 2 ఇయర్స్ ఉన్న మోసే హోల్స్బర్గ్ ని తన ఇండియన్ నానీ సేవ్ చేసింది. 2017లో నరేంద్ర మోడీ ఇస్రాయిల్ విజిట్ చేసినప్పుడు హిస్టరీ క్రియేట్ అయింది. Modi first Indian prime minister గా ఇస్రాయిల్ కి వెళ్ళాడు. Modi and Netanyahu chemistry extraordinary. Partners కాకుండా ఫ్రెండ్స్ లాగా బిహేవ్ చేశారు. నేతాన్యహు ట్విట్టర్ లో my friend Modi అని చేసిన పోస్ట్ డిప్లొమసీని బ్రేక్ చేసి జెన్యున్ ఫ్రెండ్షిప్ చూపించింది. 2018లో నేతాన్యహు ఇండియా విజిట్ చేసినప్పుడు ముంబై అటాక్ సర్వైవర్ మోసే హోల్స్బర్గ్ ని కూడా తీసుకెళ్లాడు. ఇక్కడ symbolism powerful, shared pain, mutual support and అలాగే ఫ్యూచర్ హోప్ కనబడింది. ఇది నార్మల్ డిప్లొమసీ కాదు, పర్సనల్ లెవెల్లో ఉన్న కనెక్షన్. రెండు లీడర్స్ కి సేమ్ ఛాలెంజెస్, సేమ్ విజన్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు ఇండియా ఇస్రాయల్ కి వరల్డ్ లో largest defence customer. Israeli arms exports లో 42% ఇండియాకి వస్తాయి. రష్యా తర్వాత ఇండియాకి సెకండ్ లార్జెస్ట్ డిఫెన్స్ సప్లై మన ఇస్రాయేల్. కానీ ఇది జస్ట్ వెపన్స్ పర్చేస్ వరకు మాత్రమే కాదు, రెండు కంట్రీస్ కలిసి టెక్నాలజీ డెవలప్ చేస్తున్నాయి. జాయింట్ గా డెవలప్ చేసిన Barak 8 missile system Indian naval ships ని ప్రొటెక్ట్ చేస్తుంది. డ్రోన్స్ ఇండియన్ ఫ్యాక్టరీస్ లో ఇస్రాయలీ కంపెనీస్ మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నాయి మేక్ ఇన్ ఇండియా ఇనిషియేటివ్ తో. అండ్ అలాగే Israeli Heron drones Indian Pakistan, India China borders లో పెట్రోల్ చేస్తాయి. సర్వైలెన్స్ టెక్నాలజీ ఇండియాకి సెన్సిటివ్ బార్డర్స్ మానిటర్ చేయడానికి మేజర్ హెల్ప్ చేస్తున్నాయి. డిఫెన్స్ ట్రేడ్ యాన్యువల్ గా $1 బిలియన్ క్రాస్ చేస్తుంది. కానీ దానికంటే ఇంపార్టెంట్ పాయింట్ ఏంటి అంటే, ఇస్రాయల్ ఇండియాకి రిలయబుల్ పార్ట్నర్ అని ప్రూవ్ చేసింది కాన్ఫ్లిక్ట్స్ అండ్ క్రైసిస్ లో. కానీ ఇండియా ఇస్రాయల్ ఫ్రెండ్షిప్ డిఫెన్స్ కి లిమిటెడ్ మాత్రమే కాదు. Israel water technology Indian agriculture ని చేంజ్ చేసింది. ఇస్రాయల్ ఇండియాకి డెజర్ట్స్ బ్లూమ్ చేయడం నేర్పించింది. Drip irrigation and water management systems Indian farms లో ప్రొడక్టివిటీ పెంచడం, వాటర్ సేవ్ చేయడంలో పనిచేశాయి. టెక్నాలజీలో ఈ two countries partnership revolutionary. I4F, Israel Indian Innovation Initiative, joint startups ని ఫండ్ చేస్తుంది. Israeli tech giants Indian companies లో బిలియన్స్ ఇన్వెస్ట్ చేస్తున్నాయి. ISRO and Israel Space Agency satellites లో కొలాబరేట్ చేస్తున్నాయి. Israel advanced small satellite technology provide చేస్తుంది. India cost effective launches offer చేస్తుంది. I2U2 group, India, Israel, UAE, USA traditional regional barriers ని బ్రేక్ చేసి కొత్త కోఆపరేషన్ మోడల్ క్రియేట్ చేస్తుంది. మోస్ట్ ఫ్యాసినేటింగ్ ఆస్పెక్ట్ ఏంటి అంటే people to people connection. Every year 30,000 young Israelis military service complete చేశాక ఇండియాకి ట్రావెల్ చేస్తారు. హిమాచల్ ప్రదేశ్ లో కాసోల్, ధర్మకోట్ లాంటివి మినీ ఇస్రాయల్ అని పిలువబడతాయి. లోకల్ షాప్ కీపర్స్ హిబ్రూలో మాట్లాడతారు. మెనూస్ కూడా హిబ్రూలో ఉంటాయి. ఇస్రాయల్ యూత్ కి ఇండియన్ మౌంటైన్స్ స్ట్రెస్ తర్వాత పీస్ ఇస్తాయి. కల్చరల్ ఎక్స్చేంజెస్ గ్రో అవుతున్నాయి. ఇస్రాయలీ టీవీ సిరీస్ ఫౌదా ఇండియాలో popular. Bollywood Israel cinema joint productions కూడా చేస్తున్నాయి. 80,000 ఇండియన్ జూస్ ఇస్రాయల్లో ఉంటారు. ఇండియన్ ట్రెడిషన్స్ మెయింటైన్ చేస్తున్నారు. అలాగే ఇస్రాయల్ ఐడెంటిటీ అడాప్ట్ చేస్తున్నారు. వాళ్ళు రెండు కల్చర్స్ మధ్య లివింగ్ బ్రిడ్జెస్ లాగా ఉంటారు. కానీ ఈ ఫ్రెండ్షిప్ కి ఛాలెంజెస్ కూడా ఉన్నాయి. ఇండియా ప్యాలెస్టైన్ స్టేట్హుడ్ ని సపోర్ట్ చేస్తుంది. గాజా యుఎన్ రెసల్యూషన్స్ లో కూడా చాలా సార్లు అబ్స్టైన్ చేస్తుంది. ఇండియాకి ఇస్రాయల్ ఫ్రెండ్షిప్ మెయింటైన్ చేయాలి. అలాగే ఇరాన్ అండ్ అరబ్ కంట్రీస్ తో రిలేషన్షిప్స్ కూడా బ్యాలెన్స్ చేయాలి. Oil imports and regional stability కూడా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్ ఇండియాకి. ఇండియాలో కూడా క్రిటిసిజం ఉంది, ఇస్రాయల్ తో close ties Indian traditional Palestine support ని కాంప్రమైజ్ చేస్తున్నాయి అని. కానీ రెండు కంట్రీస్ ఈ ఇష్యూస్ ని మేనేజ్ చేశాయి త్రూ డీ హైఫోనేషన్, అంటే రిలేషన్షిప్ ని సపరేట్ గా ట్రీట్ చేయడం, లింక్ చేయకుండా. ఫ్యూచర్ లో India Israel partnership comprehensive strategic alliance గా ఎవాల్వ్ అవుతుంది. క్లైమేట్ చేంజ్ న్యూ ఆపర్చునిటీస్ ని క్రియేట్ చేస్తుంది. Israeli water management, desert agriculture expertise ఇండియాకి ఎన్విరాన్మెంటల్ ఛాలెంజెస్ ని ట్యాకిల్ చేయడానికి పనికొస్తుంది. సైబర్ సెక్యూరిటీ కోఆపరేషన్ రెండు కంట్రీస్ ని డిజిటల్ థ్రెట్స్ నుండి ప్రొటెక్ట్ చేస్తుంది. Artificial intelligence and quantum computing joint research future ని షేప్ చేస్తుంది. జియోపొలిటికల్ గా రెండు కంట్రీస్ కి సిమిలర్ ఛాలెంజెస్ ఉన్నాయి. చైనా అగ్రెషన్ ఇండియాని డైరెక్ట్ గా ఎఫెక్ట్ చేస్తుంది. పాకిస్తాన్ అగ్రెషన్ కూడా. ఇస్రాయల్ ఇండైరెక్ట్ గా ఇరానియన్ ప్రాక్సీస్ వల్ల ఇంపాక్ట్ అవుతుంది. 1992లో 200 బిలియన్ ఉన్న బైలాటరల్ ట్రేడ్ ఇప్పుడు 6.5 బిలియన్ క్రాస్ అయింది. 2030కి 10 బిలియన్ టార్గెట్ పెట్టి ఉన్నారు. ఇండియన్ ఇస్రాయల్ ఫ్రెండ్షిప్ ని ప్రూవ్ చేస్తున్నాయి. జియోగ్రఫీ డెస్టినీ డిసైడ్ చేయదు. Shared values, mutual respect, common challenges strong bonds ని క్రియేట్ చేస్తాయి అని. 1947లో అపోజ్ చేసిన రెండు కంట్రీస్ 2025లో సైడ్ బై సైడ్ స్టాండ్ చేస్తున్నాయి. ఇంటర్నేషనల్ ఫ్రెండ్షిప్స్, పార్ట్నర్షిప్స్ ఎలా ఎవాల్వ్ అవుతాయో ఇది ఒక మంచి ప్రైమరీ ఎగ్జాంపుల్. వరల్డ్ టెర్రరిజం ని, క్లైమేట్ చేంజ్ ని, టెక్ డిస్ట్రప్షన్స్ ని ఫేస్ చేస్తుంది. ఈ టైంలో ఇండియా ఇస్రాయల్ ఫ్రెండ్షిప్ హోప్ ని ఆఫర్ చేస్తుంది. టూ ఏన్షియంట్ సివిలైజేషన్స్ ఒకదాన్ని ఇంకో దాన్ని సపోర్ట్ చేస్తూ, ఇన్నోవేట్ చేస్తూ బెటర్ ఫ్యూచర్ బిల్డ్ చేస్తున్నాయి. ఇది ఫ్రెండ్షిప్ కాదు, ఇది ఒక ఫ్యామిలీ లాంటి మ్యాటర్. అలాగే వీటిలో కీ స్టాటిస్టిక్స్ ఉన్నాయి for graphics wise. Diplomatic relations 33 years ఉంది, 1992 నుంచి 2025 వరకు. Defence trade $1 billion annually జరుగుతుంది. Israel arms exports to India 42% ఉంది present. Bilateral trade 6.53 billion ఉంది 2024 ప్రకారం. ఇస్రాయల్ టూరిస్ట్ టు ఇండియా 30,000 మంది యాన్యువల్ గా వస్తున్నారు. అలాగే మన Indians Jewish in India Israel 80,000 మంది ఉన్నారు. మరి ఫ్యూచర్ టార్గెట్ 10 బిలియన్ ట్రేడ్ 2030 వరకు. మరి ఇది ఇవాల్టి వీడియో. మీ దగ్గర ఏమైనా మంచి కంటెంట్ ఉంటే కమెంట్ సెక్షన్ లో తెలపండి, అది నేను నెక్స్ట్ వీడియోలో తప్పకుండా చేస్తా. అండ్ అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఎందుకంటే అలా చేస్తే ఈ వీడియో మరింత మందికి వెళ్తుంది. అది నాకు చాలా హెల్ప్ఫుల్ అవుద్ది. అండ్ అలాగే మీలో ఎవరైనా కొత్త వారు కనుక వస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అందరూ జాగ్రత్తగా హెల్దీగా ఉండండి. తర్వాత వీడియోలో కలుద్దాం. బాయ్.